అమరావతి నిర్మాణంలో మరో అడుగు ముందుకు పడింది. కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించిన నిధుల మంజూరుపై వరల్డ్ బ్యాంక్ నుండి ఏపీ ప్రభుత్వానికి మరింత స్పష్టత దొరికింది. ఇవాళ చంద్రబాబు ప్రపంచ బ్యాంక్ టీమ్స్ మధ్య కీలక భేటీ జరిగింది. అవుట్కమ్ పై హర్షం వ్యక్తం చేస్తున్నాయి ప్రభుత్వ వర్గాలు.
ఏపీలో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధుల బృందం పర్యటన కొనసాగుతోంది. ప్రపంచ బ్యాంక్, ఏడీబీల నుంచి చెరో 10 మందితో కూడిన బృందాలు ఏపీకి వచ్చాయి. ఈ రెండు టీములు ఈ నెల 27వ తేదీ వరకు విస్తృతంగా పర్యటించబోతున్నాయి. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలు, రహదారిపై క్షేత్రస్థాయిలో అధ్యయనం చేశారు. ఉదయం సిఆర్డీఏ అధికారులతో చర్చించి మధ్యాహ్నం తర్వాత సీఎం చంద్రబాబును కలిసి అనేక అంశాలపై చర్చించారు వరల్డ్ బ్యాంక్, ఆసియా బ్యాంక్ ప్రతినిధులు. లీగల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా తీసుకుంది World Bank technical experts team. National Green Tribunal తో ఉన్న లిటిగేషన్ల తాజా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అమరావతి మాస్టర్ ప్లాన్ పై కూడా ముఖ్యమంత్రితో చర్చించారు. అమరావతి విషయంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ప్రణాళికతో ముందుకు వెళ్లబోతున్నామో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో వివరించారు చంద్రబాబు. ప్రపంచంలోనే ఉత్తమ ప్రమాణాలు, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని అమరావతి నిర్మాణం చేపడుతున్నామని చెప్పారు సీఎం చంద్రబాబు. బడ్జెట్లో ప్రతిపాదించిన 15,000 కోట్లతో పాటు అదనంగా మరింత సాయం చేయడానికి కూడా వరల్డ్ బ్యాంక్ సుముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ తో కలిసి ఈ మొత్తాన్ని మంజూరు చేసే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా నిధులు విడుదలయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు సీఎం. మొత్తంగా సీఎంతో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధుల భేటీ పాజిటివ్ మోడ్లోనే జరిగింది. వారం రోజుల కిందట కూడా సీఎం చంద్రబాబుతో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధుల బృందం భేటీ అయింది. అమరావతిలో నిర్మాణాలు, రహదారులపై క్షేత్రస్థాయి అధ్యయనం చేశారు. రాజధానిలోని రోడ్లను, కొండవీటి వాగు ఎత్తిపోతల పంప్ హౌస్ ను, విట్, ఎస్ఆర్ఎం, ఎయిమ్స్ ను పరిశీలించారు వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు. మొత్తంగా ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధి లక్ష్యంగా జెట్ స్పీడ్ తో దూసుకెళ్తోంది కూటమి సర్కార్.